భోగంపల్లి గ్రామంలో నిరుపేద కుటుంబాలకు బ్లాంకెట్లను పంపిణీ చేసిన వాసవి క్లబ్ సభ్యులు. నెన్నెల మండలంలోని మన్నెగూడెం గ్రామ పంచాయతీలోని భోగంపల్లి గ్రామంలో నిరుపేద కుటుంబాలకి బ్లాంకెట్లను, చీరలను వాసవి క్లబ్ బెల్లంపల్లి 2025 అధ్యక్షులు సామ మల్లేష్, బెల్లంపల్లి ప్రముఖ వస్త్ర వ్యాపారవేత్త, men's club fashions Krishna Mandir line మరియు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ ఉపాధ్యక్షులు రేణికుంట్ల శ్రీనివాస్, సత్యసాయి సేవా సమితి కన్వీనర్ శ్రీనివాస్, ఎన్కే ఛానల్ ప్రతినిధులు శ్రీనివాస్, ఉప సర్పంచ్తో పాటు వాసవి క్లబ్ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మాట్లాడుతూ ఈ గ్రామంలో రోడ్డు లేకపోవడం చాలా బాధాకరమన్నారు. ఈ గ్రామ ప్రజలకు సంక్రాంతి సమయంలో మెడికల్ క్యాంపు నిర్వహించి చిన్నపిల్లలకు స్కూల్ పుస్తకాలు, నోట్బుక్స్, ఇతర కుటుంబాలకు అవసరమగు వస్తువులను ఇవ్వడానికి ముందుకు వస్తున్నామని తెలిపారు.
డాక్టర్ ఫార్మసీ కూడా ఉన్నదని చెప్పేసి కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు సంక్రాంతి ముందు పెళ్లిళ్ళు ఏవి కూడా ఉండవు కాబట్టి మనకు అది పీడ నెల అంటారు కాబట్టి ఆ నెల ముందర ఖచ్చితంగా కూడా మనం మెడికల్ క్యాంపు పెడతాం. అప్పుడే మీ పిల్లలకు కావాల్సిన నోట్ పుస్తకాలు, పలకలు కూడా తెచ్చిస్తాం. పలకలు, బలపాలు, పుస్తకాలు, పెన్నులు, పిల్లలు 5వ తరగతి వరకు చదువుకున్న వాళ్ళు కనీసం ఎవరైనా చెప్తే రాసుకునే దానికి కావాల్సిన సామాను కూడా, పుస్తకాలు, బల్పాలు అయినా కూడా, పలకలు కూడా మనం ఇప్పించి ఏర్పాటు చేద్దాం. మరి ఇలాంటి కార్యక్రమంలో మమ్మల్ని మీ అందరినీ కలిసే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవసరం కూడా చెప్పండి. మరి అప్పుడు కరోనా టైంలో మీకు అందరికీ కూడా నిత్యావసర వస్తువులు ఇచ్చారు. ఎందుకంటే ఎవరి దగ్గర కూడా ఏది తక్కువ ఉండదు. మిమ్మల్ని తక్కువ చేయడం కాదు, మమ్మల్ని తక్కువ చేయడం కాదు, కానీ మనం ఆర్థికంగా మనకు అది చేస్తేనే వస్తాయి డబ్బులు అనేది మనకు ఒక ఆశ అంతే.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.